Ayodhya రామమందిరం ప్రాణ ప్రతిష్ఠ వేళ సిరిసిల్ల చేనేత కళాకారుడు వెల్లి హరిప్రసాద్ ఒక అపురూప కానుకను తయారు చేశారు. పట్టు చీరపై రామాయణ ఘట్టాలు, అయోధ్య రాముని గుడి చిత్రాన్ని వచ్చేలా చీరను నేశారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు.
ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిగా ఎదురుచూస్తున్న రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి సిరిసిల్ల నుంచి కూడా ఒక అపురూపమైన బహుమానం అయితే వెళ్ళనుంది. ఇక్కడ ప్రముఖ చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ చేతుల్లో రామాయణంలోని వివిధ ఘట్టాలను చూపిస్తూ జై శ్రీరామ్ అనే కొంగు ఏదైతే ఉందో కింది వైపు జై శ్రీరామ్, మీది వైపు హిందీలో జై శ్రీరామ్ అని వచ్చే విధంగా మధ్యలో రామాయణంలోని ప్రధాన ఘట్టాలన్నింటినీ కూడా కవర్ అయ్యే విధంగా ఈ చే ఈ యొక్క చేనేతతోటి బంగారు పట్టు దారం, తర్వాత వెండి జరితోటి ఈ ఒక చీరనైతే నేశారు. ఈ చీరకు సంబంధించిన సేలియంట్ ఫీచర్స్ ఏంటి, రామాయణం ఘట్టాలకు సంబంధించి వీటన్నిటిని నేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది, ఈ ప్రత్యేక సందర్భంలో ఆయన పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతున్న సందర్భంలో ప్రస్తుతం హరిప్రసాద్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. హరిప్రసాద్ గారు నమస్కారం. ఎలా ఉంది, ఎలా అనిపిస్తుందండి ఇటువంటి ప్రత్యేక సందర్భంలో?
ఇప్పుడు దేశంలో రామ మందిరం నిర్మించడం, దానిలో ప్రాణప్రతిష్ఠ సందర్భంగా వివిధ గ్రామాల నుండి తమకు తోచిన విధంగా కానుకలు పంపిస్తారు. మా వృత్తి అయినటువంటి చేనేత వృత్తితో కూడా నేను ఏదైనా కానుక ఇవ్వాలన్న ఉద్దేశంతో సీతమ్మ వారికి బంగారు పట్టు చీర నేయడం జరిగింది. అంతేకాకుండా ఇందులో జై శ్రీరామ్ అని రామనామాలు మరియు స్వామివారి పట్టాభిషేకం, అయోధ్య రామ మందిరం మరియు రామాయణంలోని పది ఘట్టాలను తీసుకొని రాముడు పుట్టినప్పటి నుండి వనవాసము, తర్వాత మన యుద్ధము, అలా పది ఘట్టాలను పూర్తిగా పట్టాభిషేకం వరకు కూడా ఇందులో పొందుపరిచి నేయడం జరిగింది. ప
ఈ ఈ చీర నేయడానికి ఎంత బంగారము, ఎంత వెండి అవసరమైంది, ఎంత పట్టును ఉపయోగించారు, ఎంత బరువు ఉంటుంది?
ఈ చీర బరువు తొమ్మిది వందల గ్రాములు ఉంటుంది. ఇందులో మనం ఎనిమిది గ్రాముల బంగారాన్ని, అంటే ఇన్ ఫ్యూచర్లో కూడా దీన్ని డిస్పాచ్ ఏదైనా చేసినా కూడా ఎనిమిది గ్రాముల బంగారము మరియు ఇరవై గ్రాముల వెండి వస్తుంది. పట్టు దారం ఉపయోగించి నేయడం జరిగింది సార్.
మొత్తం మొత్తం ఎంత ఖర్చు అయిందండి ఇది?
ఒక లక్ష యాభై వేల రూపాయల ఖర్చుతోని ఇరవై రోజులు నియమ నిష్టలతోని ఈ చీరను నేయడం జరిగింది.
ఈ చీరను ఎప్పుడు ఇస్తున్నారు?
ఈ చీరను ఇరవై ఆరో తారీఖు మాకు ఢిల్లీకి ఆహ్వానం ఉంది. అక్కడ మోడీ సార్కు చూపించిన తర్వాత దీన్ని అయోధ్య రామ మందిరం వారి ట్రస్టుకు అందిస్తాం సార్.
చీర నేయడంలో భాగస్వామిగా ఉన్న హరిప్రసాద్ సతీమణి రేఖ మనతో ఉన్నారు. ఆవిడ కూడా అడిగి తెలుసుకుందాం అనుభవాల్ని. అమ్మ చెప్పండి, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి.
ఎన్ని రోజులు కష్టపడ్డారు?
దాదాపు ఇరవై రోజులు కష్టపడ్డాం.
మీ మీరు దీంట్లో మీ భాగస్వామ్యం ఏంటి?
నేను ఇద్దరం కలిసే నేసామండి శారీ.
అంటే చేనేత పరిశ్రమ అంటేనే మహిళలు లేకుండా జరగదు. అంటే మీరు ఇందులో ఒక అపురూపం, ఒక దే ఒక ప్రపంచంలో గుర్తుండిపోయే విధంగా ఒక చారిత్రాత్మక ఘట్టంలో మీరు భాగస్వాములు అవుతున్నారు. ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందండి. అంటే ఈ చీర నేయడమే మాకు అదృష్టం. అసలు మేము ఏ జన్మలో చేసుకున్న పుణ్యమే మాకు. ఇదివరకు శ్రీరామనవమికి సీతారాముల కళ్యాణానికి కూడా సీతమ్మ వారికి పట్టు పీతాం పీతాంబరం చీర నేసి పంపించాము. అప్పటి ప్రభుత్వం వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు అయోధ్య రామ మందిరం శ్రీరామ శ్రీరాముల వారి పట్టాభిషేకానికి మా చీర వెళ్ళడం అనేది మా అదృష్టమే కదా సార్.
ఈ ఇటువంటి చీరలు నేయాలంటే, ఒక ప్రత్యేకమైన చీరలు నేయాలంటే లక్షలాది రూపాయలు ఖర్చు అవుతున్నాయి. మీకు ఎలా అనిపిస్తుంది కుటుంబానికి సంబంధించి?
అంటే ఇక ఆయన డబ్బు గురించి ఏం ఆలోచించలే, కష్టపడుతున్నాం. కష్టపడే డబ్బుతోని ఇట్లా ప్రయోగాలు చేస్తాడు.
వివిధ ప్రత్యేక సందర్భాలలో తన ప్రత్యేకతను చాటుకుంటున్న హరిప్రసాద్ నుంచి మరిన్ని కళారూపాలు రావాలని చెప్పేసి కోరుకుందాం. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, సిరిసిల్ల నుంచి.